హలో అండి, welcome back to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి బ్యూటీ టిప్స్, హెల్దీ టిప్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు అయితే మీకు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం గోధుమ పిండిని అయితే ప్యాకెట్ ఇలా తీసుకొచ్చుకుంటాము. కొంచెం పిండిని తీసేసుకున్న తర్వాత మనం మిగిలినది అలానే ఉంచేస్తే బొద్దింకలు, పురుగులు, చీమలు పోతూ ఉంటాయి. మళ్ళీ మనం పిండిని వాడలేం కాబట్టి ఇలానైతే లాక్ చేసేయండి, చాలా మంచిగా ఉంటుంది. కొంచెం పిండి కూడా కింద రాదు. నేను చూపించినట్టయితే వీడియోలో ఫస్ట్ మలవండి, తర్వాత రివర్స్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని లాక్ చేసినట్టు మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తే నేను వీడియోలో చూస్తేనైతే అర్థమవుతుందండి. కొంచెం పిండి కూడా బయటికి రాదు, చాలా మంచిగా ఉంటుంది. మనకి ఎన్ని రోజులకైనా మనం ఓపెన్ చేసే అంతవరకు అయితే ఓపెన్ అవ్వదన్నట్టు ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంతమందికి అయితే సడన్గా పంటి నొప్పి వచ్చేసి అయితే ఇబ్బంది పడుతుంటారు. పిప్పి పన్ను ఉన్న వాళ్ళకి అసలు నైట్ నైటే వస్తుంది, అది నిద్ర కూడా పట్టనీయదు, చాలా నొప్పి వస్తుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం పసుపునైతే తీసేసుకొని ఇలా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇలా గట్టిగా ముద్ద లెక్క చేయండి. ఇలా బాల్ లెక్క చేసేసుకున్న తర్వాత దీనిని మనకి ఏడనైతే నొప్పి వస్తుందో, పిప్పి పన్ను ఎక్కడ ఉంటుందో ఆ పిప్పి పన్ను పైననైతే ఇలా పెట్టేయండి. పెట్టేసి పైన పన్నుకైనా కింద పన్నుకైనా దవడకి మంచిగా కొరికి పట్టి ఉండేది ఉంటేనైతే పిప్పి పన్ను అయితే రిలీఫ్ ఇస్తుంది, నొప్పి తగ్గుతుంది. ఆ నైట్ తెల్లారి మనం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే సరిపోతుంది, చాలా తొందరగా తగ్గిపోతుంది. ఇలానైతే ట్రై చేసి చూడండి, పిప్పి పన్ను ఉన్న వాళ్ళకు చాలా యూజ్ ఉంటుంది. మనం టమాటాలు అయితే ఎక్కువగా తీసుకొచ్చుకుంటాము, మనం స్టోర్ చేసుకుంటాం. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక 2-3 కేజీలు తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకుంటే ఖరాబ్ అయిపోతాయి. దానికోసమని ఫస్ట్ కొంచెం మెత్తగా అయిన టమాటాలను అన్నిటినీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని ఇలా తీసుకొని వీటిపైన మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టడం వల్ల టమాటాలు అయితే అస్సలు ఖరాబ్ కావు. ఇలా హోల్స్ ఉన్న బుట్టలో పెట్టేసుకొని ఇలా ఆయిల్ పెట్టేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు ఖరాబ్ అవ్వవు. కాబట్టి ఎక్కువగా టమాటాలు తీసుకొచ్చుకున్న వాళ్ళు ఇలానైతే స్టోర్ చేసేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఒక 15 డేస్ అయినా ఖరాబ్ కాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కోకోనట్ ఆయిల్ని అయితే తీసేసుకోండి. మన ఇంట్లో ఏ ఆయిల్ ఉన్నా పర్లేదు, ఆయిల్ని తీసేసుకొని ఇందులో ఒకటి హారతి కర్పూరం బిళ్ళను వేసేసుకోవాలి. నలిపి వేసేసుకొని దానిని మనం వేడి చేసుకోవాలి. ఫస్ట్ వేడి చేసుకున్న తర్వాత పర్వాలేదు, తర్వాత వేడి చేసుకున్నా పర్లేదు. ఇలా వేసుకున్న దానిని మనం మంచిగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మనం జుట్టుకి అప్లై చేసేది ఉండైతే చుండ్రు అస్సలు ఉండదండి, డాండ్రఫ్ పోతుంది, చాలా మంచిగా తగ్గిపోతుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికి అయినా పెట్టవచ్చు.
జుట్టు అయితే ఊడిపోదు. జుట్టు ఊడిపోతుందని టెన్షన్ పెట్టుకోకుండా చుండ్రు ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా రిలీఫ్ అయితే ఇస్తుంది. చుండ్రు ఎక్కువగా ఉండి పిచ్చిలు పిచ్చిలు లేచిపోయే వాళ్ళకు కూడా తగ్గిపోతుందండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వాటర్ బాటిల్నైనా థమ్స్అప్ బాటిల్నైనా ఒకటి తీసేసుకొని ఒక చాకును వేడి చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటే, చాకును వేడి చేయడం వల్ల తొందరగా కట్ అవుతుంది, ఈజీగా కట్ అవుతుంది. షార్ప్నెస్ అనేది కూడా ఆ బాటిల్కి తగ్గిపోతాయి, గీతలు గీసుకోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పై పీస్ని అయితే తీసుకుంటున్నాను నేను. ఈ పై పీస్ను తీసేసుకొని మూతను తీసుకొని మన ఇంట్లో పిండులైనా పప్పులైనా ఏమైనా కవర్లో ఒక్కొక్కసారి పెట్టుకుంటాం కదండి, అప్పుడైతే ఇలా పెట్టేసుకోండి, చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. నేనైతే పిండికి పెడుతున్నాను. ఇలా దగ్గరికి అనేసి బాటిల్లో నుంచి అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దానిపైననైతే మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మన అవసరం ఉన్నప్పుడు పిండి కూడా తీసేసుకోవచ్చు, తర్వాత ఇలా లాక్ చేసుకోవచ్చు. పురుగులు పోతాయి, బొద్దింకలు పోతాయి అన్న టెన్షన్ లేకుండానైతే చాలా మంచిగానైతే ఉంటుంది. ఇలా క్లోజ్ చేసుకుంటే సౌట్ అయిపోతుంది. మన అవసరం ఉన్నప్పుడు మూత తీసి వాడుకుంటేనైతే మంచి యూజ్ అయితే ఉంటుంది. మంచిగా చాలా మంచిగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. డబ్బాలో పోసుకోకుంటే ఇలా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకో బాటిల్ సగం మూతను కింది పీస్ని అయితే కట్ చేసుకుంటున్నానని. చాకును వేడి చేయకపోతే చూడండి చాలా లేట్ అవుతుంది. అందుకనే నేనైతే ప్రతిదీ చాకును వేడి చేసే కట్ చేస్తాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ అయితే నేను వేసుకున్నానండి. మనకు సాల్ట్ మంచిగా పనిచేస్తుంది. అలా దొడ్డు ఉప్పును తీసుకోవాలి. దొడ్డు ఉప్పును కొంచెం తీసుకొని ఇందులో వేసేసుకొని మన ఇంట్లో కంఫర్ట్ అయినా సాఫ్ట్ టచ్ అయినా ఏది ఉంటే అది వేసేసుకోవాలండి. అందులో కొంచెం డెటాల్ కూడా వేసేసుకోవాలి. కొన్ని లవంగాలు ఉన్నా పెట్టేసుకొని ఇది వాష్రూమ్ దగ్గర పెట్టేసుకుంటేనైతే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనకి వాష్రూమ్లో ఓడోనిల్స్ ఏమీ లేకుండా అవసరం లేకుండా ఇది వాడేది ఉంటే సరిపోతుంది. మన హోమ్ మేడ్గా పనిచేస్తుంది చాలా మంచిగా. ఒక 10 డేస్కి 5 డేస్కి అలా మన ఇష్టం వచ్చినప్పుడు దీన్ని మార్చుకుంటే సరిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటి తొక్క ఉంటుంది కదండి, మనం తినేసి పడేయకుండానైతే చాలా మంచి యూజ్ అయితే అవుతుందండి. చూడండి, అరటి తొక్కను తీసేసుకోండి. దానిపైన నేను ఇలా స్పూన్ తోటి అయితే తీస్తున్నాను. ఇలా కొంచెం తీసేసుకున్న తర్వాత దీనిని స్పూన్లోకైనా ప్లేట్లోకైనా వేసేసుకోండి. ఇలా వేసుకున్న దాంట్లో మనమైతే కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ తర్వాత కొంచెం పసుపును యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా చేయితో కలిపేసుకోండి. ఇలా మొత్తం ఈ మూడు మిక్స్ అయ్యేటట్టయితే మంచిగా కలుపుకోవాలి. నేను చూపించినట్టయితే ఇలా కలిపేసుకోండి. ఒక ప్లేట్లో వేసుకుంటే మంచిగా కలుపుతుంది. నేను స్పూన్లో వేసుకుంటాను కాబట్టి అది కింద పడిపోయింది. నేను జస్ట్ చూపిస్తున్నాను, ఇది తోమడం లేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా ఎంత గారె పట్టిన పండ్లకైనా ఇలా చేసి తోమేది ఉంటేనైతే మస్తు మంచిగా తగ్గిపోతుందండి. ఎంత గారె ఉన్న మొండి గారె నల్లగా అయిన పండ్లైనా చాలా తెల్లగా అయిపోతాయండి.
చాలా మంచి రిజల్ట్ ఉంది. ఒక వీక్లీ 2 టైమ్స్ అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎగ్స్ని అయితే తీసుకొచ్చుకుంటాము. చాలా ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు చాలా రోజులు అవుతుంది. అవి అసలు ఖరాబ్ అయినాయా, స్మెల్ వస్తున్నాయా, మనం కర్రీలో వేసేది ఉంటే ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ అయితే ఇలా చేయండి. ఒక బాక్స్లోనైనా ఒక గిన్నెలోనైనా వాటర్ని తీసేసుకొని ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని ఎగ్స్ని అందులో పెట్టేసుకోవాలి. ఆ ఎగ్స్ పైకి లేసినాయి అనుకో ఖరాబ్ అయిపోయినట్టు, లేకపోతే మునిగి ఉండేది ఉంటే అలానే ఉంటాయండి. కాబట్టి ఎగ్స్ ఎక్కువగా తీసుకొచ్చుకున్న వాళ్ళైతే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసి అయితే చూడండి, మనం ఎగ్స్ కర్రీలో వండుకున్నప్పుడు ఖరాబ్ అయ్యేది ఉంటే అది ఎగ్స్ స్మెల్ వచ్చి కర్రీ అంతా వేస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా ఫస్ట్ అయితే చేసి చూడండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా ఎగ్స్ లోపలికి మునిగినట్టయితే ఖరాబ్ కానట్టు, లేకపోతే ఖరాబ్ అయినట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఒక టమాటానైతే తీసేసుకోండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లోనైతే ప్రతి ఒక్కరైతే ఫేషియల్స్ చేసుకుంటున్నారు. అలా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మన ఇంట్లోనే ఫేషియల్ చేసుకోవచ్చు. ఇలా టమాటాని హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం షుగర్ యాడ్ చేసేసుకోండి. షుగర్ యాడ్ చేసుకున్నాక కొంచెం పసుపును కూడా వేసేసుకొని మంచిగా రెండింటిని ఒక ఫింగర్ తోటి ఇలా మిక్స్ చేసి అయితే కలుపుకోవాలి. మంచిగా ఈ రెండు స్ప్రెడ్ అయ్యేటట్టు, ఈ రసం కూడా మంచిగా అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మనకి ఫేస్కి అయితే అప్లై చేసినట్టు, మసాజ్ చేసినట్టు అప్లై చేసేది ఉంటేనైతే ఎంత ట్యాన్ ఉన్నా కూడా మంచిగా రిమూవ్ అవుతుందండి. మనం పార్లర్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకొని అవసరం లేకుండా చాలా మంచిగా నీట్గా అవుతుంది, తెల్లగా అయిపోతారు. చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. చూడండి, నేనైతే హ్యాండ్ పై అప్లై చేస్తున్నాను. మనం ఫేస్కైనా నెక్కైనా మంచిగా ఇలా మసాజ్ చేసినట్టు అప్లై చేసేది ఉంటేనైతే చాలా మంచిగా ఉంటుంది. మనం పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇంట్లోనే ఫేషియల్ అయితే ఇలా ట్రై చేయొచ్చు. చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి ఆయిల్ అయితే పడుతుంది కదా మన ఇంట్లో. ఆయిల్ పడినప్పుడు అయితే ఇలా పిండి పోసి అయితే దగ్గరికి అనేది ఉంటే మంచిగా యూజ్ ఉంటుందండి. మనం వాటర్ వేసి కడిగితే పోదు కాబట్టి ఇలా కొంచెమే ఆయిల్ పడింది, ఇక్కడ నేను కొంచెమే చూపిస్తున్నాను. ఆయిల్ ఎక్కువ పడితే కొంచెం పిండి ఎక్కువ పోసేసి ఇది ఎత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దగ్గరకంటే కొంచెం ఎంత ఆయిల్ ఉన్నా ఇలా దగ్గరికి అయ్యి ఈ పిండితోటి అయితే కవర్ అయిపోతుంది. కాబట్టి ఇలా ట్రై చేసి అయితే చూడండి, ఆయిల్ పడినప్పుడు జారి పడకుండా ఉంటారు ఇలా చేయడం వల్ల. ఇలా దీనిని ఎత్తుకొని పక్కన పడేస్తే సరిపోతుంది. తర్వాత మనము మంచిగా వాటర్ తోటి తుడుచుకుంటే అది సరిపోతుంది. ఇలానైతే ట్రై చేసి చూడండి, ఆయిల్ పడినప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వాటర్ వేసి కడగడం వల్లనైతే అస్సలే పోదండి. కాబట్టి చాలా ఎక్కువ ఆయిల్ పడినప్పుడు అయితే చూడండి, ఇది నేను కొంచెమే కాబట్టి మీకు తెలుస్తలేదు. అలాగే మనం చాకులు అయితే రోజు వాడుతూ ఉంటాం కదండి, చాకులను అవి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి, అసలు షార్ప్నెస్ అనేది పోతూ ఉంటుంది. కాబట్టి సాల్ట్ పెట్టి ఇలా అనండి, సాల్ట్కు మంచి షార్ప్నెస్ ఉంటుంది కాబట్టి చాక్ అయితే షార్ప్గా అవుతుంది. చూడండి, ఇలా పెట్టినైతే మంచిగా కట్ చేసి చూడండి, ఎంత మొండి బారిన చాక్ అయినా మంచిగా షార్ప్ కొత్త దానిలాగా అవుతుంది. ట్రై చేసి చూడండి. లేకపోతే ఇలా సాల్ట్ డబ్బా ఉంటుంది కదా, సాల్ట్ డబ్బాలో ఇలా పెట్టేసి అటు ఇటు అనేది ఉంటేనైతే అలా అన్నా కూడా షార్ప్నెస్ అయితే వస్తుంది. ఇలా ఫింగర్ తోటి పెట్టినా మళ్ళీ కోసుకుంటుంది అనే భయం ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేసి అయితే చూడండి. చాలా మంచిగా ఇలా చేస్తే చాలా మంచిగా షార్ప్ అవుతుంది. మనం మొండిపోయిందని పక్కన పడేయకుండా ఇలానైతే వాడేస్తే షార్ప్గా ఉంటుంది. మనం కొత్త చాకు కొనుక్కోకుండా మళ్ళీ దీనిని రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. ఇలాంటి టిప్స్ కావాలంటే మంచి మంచి టిప్స్ నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.